ఈ పాలసీకి స్టాక్ మార్కెట్తో ఎటువంటి సంబంధం ఉండదు. ఈ పాలసీలలో గ్యారంటీ ఎడిషన్ ఉంటుంది. కనీస వయసు 18 సంవత్సరాలు పూర్తి అయ్యుండాలి. గరిష్ట వయసు 50 సంవత్సరముల వరకు. పాలసీ డబ్బులు కట్టే కాలము పీపీటీ 7 సంవత్సరముల నుండి 15 సంవత్సరములు ఉంటుంది. పాలసీ కాల పరిమితి 25 సంవత్సరములు. కనీస బీమా మొత్తము 2 లక్షలు. గరిష్ట బీమా మొత్తము నో లిమిట్. అర్హతను బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ఈ పాలసీలో మూడు రకాల మనీ బ్యాక్ ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్ ఏ, పాలసీని కట్టే డబ్బులు ముగిసిన తర్వాత పీపీటీ అంటే మనము ప్రీమియం చెల్లించేది 50% సమ్ అష్యూర్డ్గా ఇవ్వబడుతుంది. ఆప్షన్ బి, రెండు సార్లు 7.5%తో ఆఫ్ సమ్ అష్యూర్డ్ 2 సంవత్సరాల ఒకసారి ఇవ్వబడుతుంది. అంటే మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది రెండు సార్లు 2 సంవత్సరములకు ఒకసారి ఇవ్వబడుతుంది. ఆప్షన్ సి, ఆరు సార్లు 15% ఆఫ్ సమ్ అష్యూర్డ్ 4 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వబడుతుంది. ఈ ఆప్షన్స్ పాలసీ చేసేటప్పుడు ఇవ్వవలసి ఉంటుంది. తరువాత ఆప్షన్స్ మార్చుకోవడానికి ఉంటుంది.